Hello friends, welcome to our channel. ఈరోజు మేమైతే ఈవినింగ్ దసరా కాబట్టి దసరా సెలబ్రేషన్స్ చూడడానికి అని చెప్పేసి మనం కో మన కరీంనగర్ కోతిరాంపూర్లో ఉన్న గిద్దెపెర్మాండ్ల స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫస్ట్ వెళ్ళి మేము దర్శనం అయితే చేసుకోవాలి. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ రావణాసురుని దహనం ఉంటుంది అక్కడ గ్రౌండ్లో, దాన్ని అయితే చూడాలని వచ్చాము. ఇక్కడ దర్శనానికి అయితే చూడండి చాలా లాంగ్ క్యూ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి చాలా మంది ఉన్నారు దర్శనం కోసం అయితే. ఇక్కడ దర్శనం చేసుకొని టూ సైడ్స్ నుంచి లైన్ అయితే ఉంది. అటు సైడ్ గేట్ నుంచి ఒక లైన్, ఇటు సైడ్ గేట్ నుంచి ఒక లైన్ ఉన్నది.
వీళ్ళు ఒప్పుకుంటాడు దేవుడు.
ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత గ్రౌండ్లోకి అయితే వెళ్తున్నాము మేము. గ్రౌండ్లో వచ్చేసి మనకు రావణాసురుడి దహనం అయితే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం చూడడానికి వచ్చాను ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఎవ్రీ ఇయర్ నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుండే. ఈ ఇయర్ వచ్చేసి నా మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఇయర్ మాత్రమే నేను దసరా ఫెస్టివల్కి అనేది ఇక్కడ ఉండడం అయితే జరిగింది. కాబట్టి నేను కూడా ఇదే ఫస్ట్ టైం దసరా సెలబ్రేషన్స్ ఇక్కడైతే చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు టెంపుల్ లోపల ప్రసాదాలు పంచుతున్నారు, పులిహోర. ఇక్కడ అందరూ జమ్మి అమ్ముతున్నారు చూడండి జమ్మి.
సార్ జమ్మి జమ్మి జమ్మి.
భక్తులు అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడైతే.
పది రూపాయలు మన జమ్మి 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 జమ్మి.
ఫైనల్గా గ్రౌండ్లోకి అయితే వచ్చాం మనము. మీరు గ్రౌండ్లో కనుక చూసినట్లయితే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఎక్కడ చూసినా లైట్స్, బైక్లు, ఫుల్ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు చాలా ఉన్నాయి. పిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇక్కడ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది. అందుకోసమనే ఎవ్రీ ఇయర్ ఇక్కడ అంటే మిగతా టెంపుల్స్ తోటి కంపేర్ చేస్తే ఇక్కడ జరిగే రావణ దహనానికి అయితే ఎక్కువ మంది ప్రజలైతే వస్తారు. ఇది వచ్చేసి కోతిరాంపూర్ గిద్దెపెర్మాండ్ల టెంపుల్ దగ్గర. ఇక్కడ స్టాల్స్, గప్చుప్ల బండీలు కూడా పెట్టారు, జ్యూస్ స్టాల్స్. చూడండి, ఎక్కడ చూసినా బెలూన్స్, పిల్లలు ఫుల్. ఇంకా సేపట్లో అయితే మనకు రావణ దహనాన్ని అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే రావణుడు అయితే కనిపిస్తున్నాడు. చూడండి, మనకు రావణుడు పది తలలతోటైతే కనిపిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరికొద్దిసేపట్లో రావణ సంహారం అయితే జరగబోతుంది. చూస్తున్నారు కదా, అందరూ ఎలా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారో. ప్రతి ఒక్కరు కూడా వారి మొబైల్ అనేది ఆన్ చేసి ఎప్పుడెప్పుడు రావణ దహనం జరుగుతుందా అని చెప్పేసి చూస్తున్నారు. చాలాసేపటి నుంచి అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు. స్టార్ట్ అయిపోతుంది చూడండి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా రావణుని దహనం అయితే ఎలా కంప్లీట్ అయ్యిందో. ఈ విధంగా అయితే ఇక్కడ రావణుని దహనం అయితే చేశారు. మరి ఇక తిరిగి మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.